Manasa T V news కి స్వాగతం. పనుల ప్రారంభోత్సవం. కొత్తగా చేపట్టే పనుల భూమి పూజ కార్యక్రమం పెద్దేముల్ మండల పరిధిలోని వివిధ గ్రామాలలో తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి చేతుల మీదుగా గ్రామ పంచాయతీ, అంగన్వాడీ భవనాలకి శంకుస్థాపన చేశారు. బండపల్లి, సిద్దన్న, మడుగు తండాలలో అభివృద్ధి పనులకు శంకుస్థాపన చేసిన అనంతరం ఇందూరులో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ నాయకునిగా కాదు, తాను సేవకునిగా పనిచేస్తానని స్పష్టం చేశారు. వర్షాకాలం తర్వాత రోడ్లను బాగు చేస్తామని వివరించారు. ఇందూరులో స్కూల్ బిల్డింగ్ తదితర సమస్యలను పరిష్కరిస్తానని అన్నారు. అదేవిధంగా రైస్ మిల్లు, దాల్ మిల్లులు నిర్మించుకునే వారికి అండగా ఉంటామని తెలిపారు. గత ప్రభుత్వ హయాంలో ఒక్క రేషన్ కార్డు రాలేదని గుర్తు చేశారు. మన కాంగ్రెస్ ప్రజా ప్రభుత్వంలో అనేక అభివృద్ధి సంక్షేమ పథకాలు కొనసాగుతున్నాయని చెప్పారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలను కైవసం చేసుకోవాలని పిలుపునిచ్చారు. మానస టీవీ ప్రతినిధి భూమేష్, వికారాబాద్ జిల్లా.
ముంగలుంటే వస్తుంది. ఏ బ్రదర్, మీరు వెనకకి రండి బ్రదర్.
జర మీరు జర రండి భయ్.
హలో,
నరేందర్ సేట్
కవర్ చేస్తున్నా.
జర వెనకకి జరిగితే అందరు కవర్ అవుతారు.
కొంచెం ఇట్లా.
ఈనాడు మరి గ్రామస్తులందరూ తోలుకొని పోయి పెద్దలకు ఎమ్మెల్యే గారికి చూపిస్తే అప్పుడే అక్కడే చెప్పిండ్రు, తప్పకుండా నేను అంగన్వాడీ బిల్డింగ్ ఇచ్చినాకనే ఇందూరుకు వస్తా అంటారు, ఇందూరుకు రానని. అదే ప్రకారం ఇందూరు గ్రామానికి అంగన్వాడీ బిల్డింగ్ ఇచ్చే ఇక్కడికి రావడం జరిగింది. ఇదే కాకుండా ఈ రెండు సంవత్సరాల్లో దాదాపుగా ఇందూరు గ్రామంలో నలభై ఐదు నుంచి యాభై లక్షల పనులు, సీసీ రోడ్లు కానీ డ్రైన్లు కానీ ఇవన్నీ చేయడం జరిగింది. ఇవే కాకుండా ఇందూరు గ్రామానికి ఎందుకంటే ఇటు దారుణ తాండూరు బార్డరు, సంగరెడ్డిపల్లి, మరి ఇక్కడ పెద్దేముల్ మండల్ బార్డరు మధ్యలో పెద్దేముల్ తాండా నుంచి వచ్చే రోడ్ అయితే ఉందో ఇంతకుముందు మన సం-
ఏం చేసిండ్రు? మనం కూడా అధికారంలో ఆ రోజు వచ్చినాం, ఎలక్షన్ల ముందుకు ఇక్కడికే వచ్చినాం. ఆ రోజు చెప్పినాం మీకు ఖచ్చితంగా ఎంత ఇబ్బంది ఉన్నా గతంలో ఏదైనా చెప్పింది చేసిందంటే ఏ సంక్షేమం, ఎందుకంటే రోడ్డు వస్తే బాగుంటుంది, రైతాంగానికి బాగుంటుంది, అక్కడ ఉన్న వాళ్ళకి బాగుంటుంది అని చెప్పి మీరు వాళ్ళని ఒప్పించి మెప్పించే బాధ్యత గ్రామస్తులు పెద్ద మనుషులు అందరూ కూడా తీసుకోండి. నేను రోడ్డు వేయించే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు వచ్చి ఇక్కడ చూసినాం సీసీ రోడ్ వేసేటట్టు. మా దగ్గర అంగన్వాడీ భవనం బాగలేదు, నన్ను అమ్మ తీసుకుపోయింది, అక్కడ తీసుకుపోయి ఓ బండల సోపుకోటంలో కూర్చొని మాట్లాడినాం. ఆడికి లోపల కోనిక కూడా తల వంచుకొని లోపలికి పోయే పరిస్థితి ఉన్నది. తక్షణమే ఆడ తప్పకుండా అంగన్వాడీ బిల్డింగ్ కంపల్సరీ చేపించే మీ దగ్గరకు వస్తామని చెప్పి ఆ రోజు చెప్పినాం. అదే విధంగా ఈ మీ గ్రామానికి మీకు మాట ఇచ్చిన ప్రకారం ఈ రోజు అంగన్వాడీ బిల్డింగ్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు కూడా మా హెడ్ మాస్టర్స్ వాళ్ళు కూడా చెప్పిండ్రు, ఆ రోజు మా నరేందర్ కూడా చెప్పిండు, ప్రకాష్ చెప్పిండు, ఖచ్చితంగా ఇక్కడ స్కూల్ బిల్డింగ్ ఇబ్బంది ఉన్నది, స్కూల్ బిల్డింగ్ కూడా కావాలని చెప్పిండ్రు, చెప్పడం జరిగింది. అది కూడా తక్షణమే స్కూల్ బిల్డింగ్ కూడా త్వరలోనే అది కూడా మంజూరు కాబోతా ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలకి ఎక్కడ కూడా ఇబ్బంది లేకుండా తప్పకుండా ఇస్తామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేసుకుంటూ, దయచేసి మీరందరూ కూడా ఒకటి ఆలోచన చేయాలి. మా మహిళా సోదరుమణులు ఉన్నారు, గత పది సంవత్సరంలో మేము ఎవడిగా చేపించుకున్నారు. గతంలో ఏదైనా పావుల వడ్డీకే కానీ మహిళలను స్ట్రెంథెన్ చేయాలని చెప్పి ఆ గ్రూప్ల ద్వారా ఆ రోజు వడ్డీ లేని రుణాలు కూడా ఎన్నో కాంగ్రెస్ గవర్నమెంట్ ఇవ్వడం జరిగింది. గత పది సంవత్సరంలో ఆ ఊసు లేదు, మిమ్మల్ని పట్టించుకున్నటువంటి నాతులే లేదు. మళ్ళీ మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మళ్ళీ ఖచ్చితంగా మా మహిళా సోదరిమణులని వాళ్ళని లక్షాధికారులను చేయాలా, వాళ్ళని కూడా ఒంటింటికే పరిమితం చేయొద్దు, వాళ్ళని ఖచ్చితంగా గ్రూప్లను స్ట్రెంథెన్ చేయాలని చెప్పి మళ్ళీ కూడా మీ గ్రూపులకు అందరు కూడా ఏ బిజినెస్ చేసుకున్నా కానీ తప్పకుండా మీకు ఎంబడి ఉండి మీకు లోన్లు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఇప్పటికే దాదాపు ఒక ఇరవై వేల కోట్లు ఈరోజు ఇప్పటికే మన తెలంగాణలో ఇవ్వడం జరిగింది. మీ లోపల ఎవ్వరు ముందుకు వచ్చినా కానీ మీరు ఏ బిజినెస్ చేస్తామన్నా కానీ తక్కువ వడ్డీకే రుణాలు ఇప్పించి మిమ్మల్ని అందరినీ కూడా ఒక ఒంటింటికే పరిమితం చేయకుండా మీరు కూడా ఖచ్చితంగా మేము పని చేస్తామని చెప్పి సమాజంలో మేము చేస్తామని చెప్పి కూడా తెలిసే విధంగా మీరు ముందుకు రావాలా. ఎందుకంటే ఎగ్జాంపుల్ నేను ఒకటి చెప్తా ఉన్నాను. కాసింపూర్ గ్రామంలో నేను ఒక కొనుగోలు కేంద్రం ఇప్పించిన మహిళా సంఘాలకి ఈ రోజు సక్సెస్ఫుల్ గా వాళ్ళు ఈ రోజు చేస్తా ఉన్నారు. ఈ రోజు మన తాండూరుకి ఆదర్శంగా ఈ రోజు మీరు చేస్తా ఉన్నారు. మీరు కూడా మీరు తక్కువేమి గారు, ఎక్కడ ఏ బిజినెస్ చేస్తామని చెప్తే ముందుకు రండి. మీకు మండలంలో తక్కువ వడ్డీకే గవర్నమెంట్ ల్యాండ్ ఇప్పించి కూడా ఈరోజు సోలార్ ప్రాజెక్టులు ఇప్పిస్తా ఉన్నాం. దానికి కావాల్సినటువంటి పైసలు కూడా బ్యాంకు లీకేజ్ ద్వారా మీకు అంత సబ్సిడీ కూడా ఇవ్వడానికి గవర్నమెంట్ మేము సిద్ధంగా ఉన్నాం. మీకు అన్నిటి కూడా మీరు ముందుకు రండి. మాకు ఈ ప్రాజెక్టులో అవగాహన ఉన్నది, మేము రైస్ మిల్ వేసుకుంటాం, మేము దాల్ మిల్ వేసుకుంటాము, మేము ఈ ప్రాజెక్ట్ చేసుకుంటామంటే కూడా మీకు అందరికీ ఇప్పించడానికి సిద్ధంగా ఉన్నామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ అంటేనే సంక్షేమం. గతంలో ఈరోజు ఇందిరమ్మ ఇల్లు ఇచ్చింది ఇందూరు గ్రామం అంటే అప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఇవ్వడం జరిగింది. మళ్ళీ ఈరోజు మనకు ప్రజా ప్రభుత్వం తెచ్చుకున్నాం మీ అందరి సహకారంతో మళ్ళీ ఈరోజు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వబోయి ఇచ్చినాం. ఇప్పటికే కొంతమంది కట్టుతా ఉన్నారు. ఇందూరు గ్రామంలో తప్పకుండా నేనున్నంత వరకు ఎవ్వరు కూడా ఇందిరమ్మ ఇల్లు లేని వాళ్ళు, నిరుపేదలు, ఎవరైనా నిజమైనటువంటి అర్హులు ఇల్లు లేని వారికి ఉండకుండా అందరికి ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా నేను తీసుకొని ఇప్పటికే కొన్ని ఇచ్చినాం. ఇంకా ఎవరు ఎవరైనా మిగిలిపోతే కూడా మీకు అందరికి ఇప్పించే బాధ్యత నేను తీసుకొని అందరికి ఇస్తానని ఎక్కడ కూడా ఏ ఆఫీసు చుట్టుముట్టు తిరగవలసిన అవసరం లేదు. మీ గ్రామానికి అధికారులను పంపిస్తాము, మీ ఇంటికి పంపిస్తాము, అందరికీ తెల్ల రేషన్ కార్డు ఇస్తామని చెప్పినాం. మీకు ఏదైతే చెప్పున్నామో ఆ చెప్పిన మాట ప్రకారము ఇప్పటికే రేషన్ కార్డులు చాలా మటుకు ఇచ్చడం ఇవ్వడం జరిగింది. ఇంకా ఎవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా వారికి కూడా అందరికి కూడా తెల్ల రేషన్ కార్డులు ఇప్పించే బాధ్యత ఖచ్చితంగా మేము తీసుకొని అందరికి ఇప్పిస్తామని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం సోదరులారా. అదొకటే కాదు, ఈ రోజు రుణమాఫీ మన దేశంలో దాదాపు ఇప్పటికి ఇరవై మూడు వేల కోట్ల రుణమాఫీ ఈరోజు చేయడం జరిగింది. ఇంకెవరైనా మిగిలిపోయిన వాళ్ళు ఉంటే కూడా తప్పకుండా వారికి కూడా నిజమైన అర్హులు ఉంటే వారికి కూడా ఇప్పించే ఏర్పాటు చేద్దాం. సంక్షేమం అన్నప్పుడే గతంలో భూమి లేని వారికి భూమి ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. గతంలో ఇల్లు లేని వారికి ఇల్లు ఇచ్చిందంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది. మళ్ళీ మీ అందరి ఆశీర్వాదం వల్ల ప్రతి ఒక్కటి కూడా ఈ రోజు ఆరు గ్యారంటీలు ఏదైతే చెప్పినామో ఈ రోజు రెండు వందల యూనిట్లకు కరెంటు కరెంటు కానివ్వండి, ఈ రోజు ఎందే మీకు మీకు అందరికీ కూడా ఆర్టీసీ బస్సులలో ఉచితంగా ప్రయాణం కానివ్వండి, ప్రతి ఒక్కటి ఆరోగ్యశ్రీ ద్వారా పది లక్షల వరకు ఉచితంగా ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి గత ప్రభుత్వము ఆర్థిక వ్యవస్థని చిన్న భిన్నం చేసిన ఒక్కొక్కటి ఆర్థిక వ్యవస్థని సరిదిద్దుకుంటూ సంక్షేమాలకు అన్నింటినీ కూడా మీకు చెప్పిన అన్నింటినీ కూడా ఒక్కొక్కటి ఇచ్చుకుంటా ఉన్నాం. తప్పకుండా మా మహిళా సోదరుమణులకు కూడా రెండు వేల ఐదు వందలు చెప్పినాం. ఖచ్చితంగా ఈ ఇండ్లు అయిపోయినప్పుడే నెక్స్ట్ అది కూడా ఉంది. మీకు చెప్పిన అన్ని ఒకనాడు లేట్ అయినా సరే అన్నిటి కూడా ఇప్పించే బాధ్యత మేము తీసుకొని మీకు అందరికి ఇస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ ఇంకో.
ఆసరా బేగం, టి మంజుల. మనోరన్న గారి నాయకత్వం.